అమ్మ కొంగులోని బాలుడి కిడ్నాప్, ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతాపూర్లో కలకలం. అమ్మ కొంగుకు కట్టుకున్న ఏడాది బాలుని గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతాపూర్ గ్రామంలో సోమవారం కలకలం రేపింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటక రాష్ట్రం చిత్తాపూర్ ప్రాంతానికి చెందిన బాషా అనే వ్యక్తి భార్య గోరిబి ముగ్గురు పిల్లలతో కలిసి గౌతాపూర్ గ్రామానికి వలస వచ్చాడు. గత కొన్ని రోజులుగా గ్రామంలో గ్యాస్ స్టవ్ రిపేర్లు, చిన్న చిన్న మరమ్మతుల పనులు చేసుకుంటున్నాడు. ఆదివారం రాత్రి గ్రామంలోని మల్లన్న స్వామి కుటుంబంతో కలిసి గుడి వద్ద నిద్రించారు. ఇవాళ ఉదయం తమతో ఉన్న ఏడాది వయస్సున్న బాలుడు కనిపించడం లేదు. దీంతో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఎత్తుకెళ్లి ఉంటారని భయాందోళనకు గురయ్యారు. ఇదిలా ఉండగా రాత్రి 11 గంటల వరకు బాబుతో ఆడుకున్నానని తల్లి కన్నీటి పర్యంతమయ్యింది. బాలుడు ఎక్కడికైనా వెళ్తాడేమో అని కొంగుకు కట్టుకున్నానని విలపించింది. తెల్లారి చూసేసరికి కొంగును విడిపించి ఎవరో తన కొడుకును ఎత్తుకెళ్లారని రోదిస్తూ చెప్పడంతో స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు విచారణ కూడా ప్రారంభించారు.
भैया, मेरे बच्चा को नहीं गंवा ली थी भैया। मैं बूढ़ा, मैं चुनको मेरे पति को पाली।
आगे कुछ कुछ बोले टेम्पल में कोई टेम्पल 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 के आसपास कुछ लोग नहीं बोले, ऐसा हो गया, ऐसा हो गया।
मैं बात ही नहीं आते थे।
रात को कोई भी नहीं है।
मेरे बेटे।
आपका नाम बोलो।
मेरा नाम बादशाह सर, मैं सीतापुर वाला हूँ। Cooker, mixer repair, gas repair बनाते हैं। हमारे घर वाले डब्बे वो चुनते, हम डब्बे वो डाल के आए तक शाम हो गया था। खाना खा के सो गए 6 बजे, ये 9 बजे रात को सो जाने को क्या है, तो बच्चे को उठा के सो गए।
रात को।
सो जाने के बाद पल्लो खोलने को सो गए।
अच्छा, बांध के सो गए।
हाँ, बांध के सो गए।
ओके।
सुबह 6 बजे उठ के देखे तक बच्चा नहीं है।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.